హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Sri Gayatri Home Food. ఈరోజు ఈ వీడియోలో రెండు రకాల సింపుల్ రెసిపీస్ మ్యాంగోతో, మామిడికాయతో చూపించబోతున్నాను. ఫస్ట్ రెసిపీ వచ్చి మామిడికాయ పప్పు. చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అందరికీ తెలిసిన రెసిపీయే, కానీ కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఈ మామిడికాయ పప్పు రెసిపీ అనేది వీడియో పోస్ట్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి. దానికోసం ఇక్కడ 1 కప్ వరకు కందిపప్పు అనేది తీసుకుని నీట్గా వాష్ చేసుకుని దీన్ని మనం ఒక 20 మినిట్స్ నుంచి ఒక 30 మినిట్స్ వరకు, ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టి ఉంచుకోవాలి. ఇలా నానబెట్టి ఉంచుకోవడం వల్ల మనకి పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం మామిడికాయ అనేది కట్ చేసుకుందాం. ఒక మీడియం సైజులో ఉన్నటువంటి మామిడికాయని పుల్లగా ఉండే విధంగా ఉన్న విధంగా కాయ తీసుకోండి. మనకి మామిడికాయ పప్పు కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఒక్క మామిడికాయ పప్పు కర్రీతోనే అన్నం మొత్తం తినేయచ్చు, అంతా బాగుంటుంది. మనం పప్పు టమాటో అలాగే పప్పు పాలకూర అనేది ప్రిపేర్ చేస్తాం కానీ చేస్తాము, అన్నిటికంటే ఎక్కువ రుచిగా ఉంటుంది మామిడికాయ పప్పు అనేది. మనకి ఇక్కడ పీసెస్ అనేది కట్ చేసి పెట్టుకున్నాం కదా, పప్పుకు చూసారా, మనం హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఉంచుకోవడం వల్ల చక్కగా పప్పు అనేది నానిపోయింది. ఇప్పుడు మనం కుక్కర్లో వేసేసుకుని దీన్ని కుక్ చేసేసుకుందాం. నార్మల్గా కూడా కుక్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కుక్కర్లో చేస్తున్నా మామిడికాయ కర్రీని. 1 కప్ వరకు ఇప్పుడు మామిడికాయ ముక్కలు, అలాగే ఒక 10 నుంచి 12 వరకు గ్రీన్ చిల్లీ అయితే వేసుకున్నాను నేను. స్పైసీనెస్గా ఉంటే బాగుంటుంది కర్రీ అనేది పప్పు. అలాగే కొంచెం గ్రీన్ చిల్లీ ఎక్కువే పడుతుంది. కారము, పసుపు, రుచికి తగినంత ఉప్పు, ఒక 2 కప్స్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుని మనం దీన్ని 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మనకి 3 to 4 whistles అయితే పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. సాల్ట్ కూడా మనం ఇప్పుడే యాడ్ చేసేయచ్చు. పప్పు అనేది నానబెట్టుకు ఉంచుకున్నాం కాబట్టి చక్కగా ఉడికిపోతుంది. సాల్ట్ వేసినా ఉడకన అనేది ప్రాబ్లం ఉండదు. చూసారు కదా, మెత్తగా ఉడికిపోయింది. ప్రెషర్ పోయిన తర్వాత ఇలా పప్పు గుత్తితో మెత్తగా ఇలా మ్యాష్ చేసేసుకోవచ్చు. మ్యాష్ చేసుకున్న తర్వాత దీన్ని పోపు పెట్టుకోవాలి. పోపు కోసం ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. మీరు ఆయిల్ అనేది వేసుకోవచ్చు. పప్పు అయితే మనం నెయ్యితో పోపు చేస్తే మరింత కమ్మగా ఉంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులో పొట్టు తీసి పెట్టుకున్నటువంటి 5-6 వెల్లుల్లి, అలాగే పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం చిటికెడంత ఇంగువ, అలాగే కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. పోపు దినుసులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఈ పోపుని ఒక పప్పు మనం ఉడికించి పెట్టుకున్నటువంటి పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఒక 5 నుంచి 6 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే ఎంతో రుచిగా పుల్ల పుల్లని పప్పు మామిడికాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరి ఈ కర్రీని మీరు కూడా ట్రై చేయండి. ఇలా కొద్దిసేపు కుక్ చేసుకుంటే మనకి కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా, మరి ఈ రెసిపీని తప్పకుండా ఈ వేసవిలో ట్రై చేయండి మామిడికాయ సీజన్లో. సెకండ్ రెసిపీ వచ్చేసి మామిడికాయ మునక్కాయ జీడిపప్పు కర్రీ. ఇది ఆంధ్ర స్టైల్లో ఫంక్షన్స్లో, పెళ్లి భోజనాలు, చిన్న చిన్న ఫంక్షన్స్లో ప్రిపేర్ చేస్తూ ఉంటారు. కర్రీ అయితే చాలా రుచిగా ఉంటుంది. నేను ఒక ఫంక్షన్లో చూసి ఈ కర్రీని ప్రిపేర్ చేశాను. రుచి అయితే చాలా చాలా బాగా వచ్చింది. దానికోసం ఒక 2 మీడియం సైజు మునక్కాయలు, అలాగే ఒక హాఫ్ కప్ వరకు జీడిపప్పుని హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టి ఉంచుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి మునక్కాయ ముక్కల్ని ఒక 10 మినిట్స్ వరకు కొంచెం సాల్ట్ అనేది వేసుకుని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవటం వల్ల ఏదైనా కొంచెం పసర వాసన అలానే ఉంటే పోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇలా కుక్ అయిపోయిన తర్వాత వీటి వాటర్ స్ట్రెయిన్ చేసేసుకుని పక్కకు పెట్టుకోవాలి. కర్రీ కోసం ఒక బాండీ పెట్టుకుని ఒక 5 నుంచి 6 టేబుల్ స్పూన్ వరకు కానీ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకున్నటువంటి గ్రీన్ చిల్లీ, ఇందులో గ్రీన్ చిల్లీ అనేది ఎక్కువగానే పడుతుంది. మనకి కర్రీ అనేది స్పైసీగా ఉండాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని కొంచెం పసుపు వేసుకుని కట్ చేసి పెట్టుకున్నటువంటి 3 నుంచి ఒక 4 వరకు మా మీడియం సైజ్ ఆనియన్స్ అనేది వేసేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నటువంటి మునక్కాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. మనకి ఆల్రెడీ కుక్ చేసుకున్నాం కాబట్టి ఎంతోసేపు అనేది ఆ పట్టదు కర్రీ అనేది ప్రిపేర్ చేయటానికి. ఇలా మునక్కాయ ముక్కలు కూడా లైట్గా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలు, అలాగే నానబెట్టి ఉంచుకున్నటువంటి జీడిపప్పును కూడా వాటర్ స్ట్రెయిన్ చేసి వేసుకోవాలి. మధ్య మధ్యలో జీడిపప్పు అనేది తగులుతూ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీ మామిడికాయ మునక్కాయ జీడిపప్పు కర్రీ అనేది మీరు ఎప్పుడైనా ట్రై చేసి పోతే ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇందులో రుచికి తగినంత సాల్టు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేయము. మనకి వీటి కర్రీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే గరం మసాలా అనేది అంత టేస్ట్గా ఉండదు. ఇవి ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత 1 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక 200 ml వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దీనిపై లిడ్ పెట్టేసుకుని వాటర్ అనేది దగ్గరికి అయ్యేంత వరకు ఒక 10 నుంచి 15 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే మంచి రుచితో పుల్ల పుల్లనిగా, అలాగే మధ్య మధ్యలో జీడిపప్పు తరుగుతూ కమ్మ కమ్మనిగా ఉండే విధంగా మునక్కాయ మామిడికాయ జీడిపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. మరి ఇప్పుడు ఈ వీడియోలో చూపించినటువంటి మామిడికాయ పప్పు అలాగే మునక్కాయ జీడిపప్పు కర్రీని మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే శ్రీ గాయత్రి హోమ్ ఫుడ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి ఫ్రెండ్స్. Keep watching.